హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో ఎండు చేపల కారం కొట్టుకుంటున్నాము. దానికి కావాల్సినవి ఎండు మిరపకాయలు కావాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకోవాలి. బాగా వేడవ్వాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎండు చేపలు శుద్ధంగా కడిగి పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా వేపుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మిరపకాయలు బాగా వేగిన తర్వాత తీసేసినాం కదా ప్లేట్లోకి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. 2 ధనియాలు వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి బాగా వేపుకున్న తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. వేగిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. జీలకర్ర ధనియాలన్నీ తీసేసాం కదా, దాంట్లో ఏం లేకుండా. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపల్ని, అవి కూడా వేసుకుని వేపుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్కకు తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి ఆయిల్లో. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. చేపలు బాగా చల్లారిపోయినాయి. ఒక ప్లేట్లో తీసుకుంటాను. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత ముళ్ళు తీసేసుకోవాలి. ఇట్ట ముళ్ళు తీసేసుకోవాలి. ఇట్ట ముళ్ళు వేరు వేరు అయిపోవాలి. అన్ని ఈ విధంగానే తీసుకోవాలి. ఈ విధంగా ముళ్ళన్నీ వేరు చేసుకోవాలి చేప నుంచి. బాగా వేగిన తర్వాత ఈ విధంగా వస్తాయి. మన చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా అంతా కండంతా తీసుకొని వేరు చేసుకోవాలి. చిన్న పిల్లకాయలు కూడా పెట్టుకోవచ్చు ఇటు చేసుకొని. ఇవన్నీ తీసి పెట్టుకున్నాం కదా చేపలు. ఇప్పుడు మిరపకాయలు పెట్టుకున్నాం కదా ఇందాక, ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చేపల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, అందుకని కొంచెం వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తం కాకుండా కొంచెం బరగ్గా వేసుకోవాలి. తెల్లగడ్డలు వేసుకోవాలి. పొట్టు అంతా తీసేసుకొని పొట్టు ఏమి లేకుండా చూసుకొని వేసుకోవాలి. మనం చేపలు ఇవన్నీ ముళ్ళు తీసేసినాం కదా, ఆ పప్పు వేసుకొని దీంట్లో మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా ఒక డబ్బాలోకి తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలి, ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఈ విధంగా డబ్బాలోకి స్టోర్ చేసుకున్నాం కదా, నెల రోజులు వాడుకోవచ్చు. ఎంత తాజాగా ఉంటుంది. మనం పప్పు చేసుకున్నప్పుడు నంచుకోవచ్చు, ఏ కూర చేసుకున్నా కానీ నంచుకోవటానికి బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల కారం రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మా కామెంట్లో పెట్టండి. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ నొక్కండి. Thank for watching.